అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కాలికి నల్ల దారం కట్టుకుంటే లేకపోతే చేతికి నల్ల దారాన్ని కట్టుకుంటే ఆ దారాన్ని ఎన్ని రోజులకు ఒకసారి మార్చుకోవాలి? సాధారణంగా నలుపు రంగు నెగటివ్కి చిహ్నంగా భావిస్తారు. కాని నల్ల తాడు చేతికి లేదా కాలికి కట్టుకోవడం చాలామంది మంచిదని పండితులు చెబుతున్నారు. నల్ల తాడును కట్టుకోవడం వల్ల పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. చెడు దృష్టి మనపై పడకుండా ఉంచడంలో నల్ల తాడు ఉపయోగపడుతుంది. మనం వ్రతాలు చేసేటప్పుడు, విశేషమైనటువంటి పూజలు చేసేటప్పుడు, దేవాలయానికి వెళ్ళినప్పుడు చేతికి దారం కట్టుకుంటాం కదా, ఆ దారం శక్తి ఎన్ని రోజులు ఉంటుంది, ఎన్ని రోజుల తర్వాత ఆధారాన్ని మార్చుకోవాలి? ఇక రెండో ప్రశ్న, పూజా మందిరంలో ఉన్నటువంటి దేవుడు విగ్రహాలు అంటే చిన్న చిన్న వెండి విగ్రహాలు పెట్టుకోవడానికి ఆ వెండి విగ్రహాలని గోల్డ్ షాప్లో ఇచ్చేసి వేరే విగ్రహాలని తెచ్చుకునవచ్చా? ఇప్పుడు కొన్ని వెళ్లి షాప్లో ఇవ్వొచ్చా, ఇవ్వకూడదా? ఈ అనుమానం కూడా చాలామందికి వస్తూ ఉంటుంది. అదేవిధంగా పూజా మందిరంలో దేవుడి ముందర ప్రతినిత్యము ఎన్ని అగర్బత్తీలు వెలిగించాలి? నాలుగు అగరబత్తీలు వెలిగించాలా, లేకపోతే రెండు అగర్బత్తీలు వెలిగించాలా, లేకపోతే ఒక అగ్రబత్తి అయినా వెలిగించవచ్చా? ఇక నాలుగవ ప్రశ్న, సాయంకాలం నిత్య పూజ చేస్తాం కదా, అంటే పూజ గదిలో వెళ్లి కూర్చుని దేవుడికి సాయంత్రం పూజ చేసేటప్పుడు గంట మ్రోగించవచ్చా, మ్రోగించకూడదా? చాలామంది సాయంకాలం వేళలో గంట మ్రోగించకూడదు అని చెబుతూ ఉన్నారు. ఇది ఎంతవరకు నిజం? సాయంకాలం పూజలో గంట మ్రోగించవచ్చా, మ్రోగించకూడదా? ఈ నాలుగు ప్రశ్నలకు ఈ వీడియోలో సమాధానాన్ని తెలుసుకుందాం. ఒకటవ ప్రశ్న, మనము వ్రతాలు చేసేటప్పుడు, పూజలు చేసేటప్పుడు చేతికి దారం కట్టుకుంటాం కదా, ఆ దారం శక్తి ఎన్ని రోజులు ఉంటుంది, ఎన్ని రోజుల తర్వాత మార్చుకోవాలి? అదేవిధంగా స్త్రీలు పురుషులు దృష్టి కాకుండా మగవాళ్లు అయితే కుడికాలకు నల్ల దారం కట్టుకుంటారు, ఆడవాళ్లు అయితే ఎడమ కాలికి నల్ల దారం కట్టుకుంటారు. ఈ దారాన్ని ఎన్ని రోజులకు ఒకసారి మార్చుకోవాలి అంటే చూడండి, పెద్దలు మనకు పరిహార శాస్త్రంలో ఏమి చెప్పి ఉన్నారంటే, మనము వ్రతాలు చేసేటప్పుడు, విశేషమైనటువంటి పూజలు చేసేటప్పుడు దేవుడి దారాన్ని తీసుకుని చేతికి కట్టుకుంటాం కదా, ఆ దారానికి ఎన్ని రోజుల శక్తి ఉంటుందంటే మూడు పక్షాలు శక్తి ఉంటుంది అని చెప్పారు. ఒక పక్షము అంటే పదిహేను రోజులన్నమాట. ఇప్పుడు నెలలో మనకు రెండు పక్షాలు వస్తాయి. ఒకటి కృష్ణపక్షము, రెండు శుక్లపక్షము. పౌర్ణమి నుండి అమావాస్య వరకు వచ్చేటువంటి పదిహేను రోజులని కృష్ణపక్షము అని పిలుస్తారు. అమావాస్య నుండి పూర్ణిమ వరకు వచ్చేటువంటి పదిహేను రోజులని శుక్లపక్షము అని పిలుస్తారు. కాబట్టి మూడు పక్షాలు అంటే నలభై ఐదు రోజులు. నలభై నుండి నలభై ఐదు రోజుల వరకు ఆ దారానికి శక్తి ఉంటుంది. తర్వాత మనం చేతిలో ఆ దారం కట్టుకున్న కూడా ప్రయోజనం ఉండదు. ఆధారాన్ని తీసి ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో లేదా ఏదైనా చెట్టుపైన వేసేసి మనము వేరే దారాన్ని కట్టుకోవచ్చు. ఇప్పుడు తిరుపతి నుండి కొంతమంది స్వామి వారి యొక్క నల్లటి దారం తెచ్చిస్తూ ఉంటారు. దాన్ని మనం చేతికి కట్టుకున్నప్పుడు నలభై ఐదు నుండి నలభై ఐదు రోజుల వరకు పెట్టుకోవచ్చు. అదేవిధంగా వ్రతాలు చేసినప్పుడు కట్టుకున్నటువంటి దానం కూడా నలభై రెండు నలభై ఐదు రోజుల వరకు కట్టుకుని వచ్చిన తర్వాత దాన్ని తీసేసి ఎక్కడైనా నదిలో కావచ్చు, లేకపోతే బావిలో కావచ్చు, ఎవరో తొక్కనటువంటి ప్రదేశంలో లేదా పచ్చని చెట్టుపైన వేసేసి అలాంటిదే ఇంకొక దారాన్ని మనం కట్టుకోవడం మంచిది. అమావాస్య నుండి అమావాస్యకు మార్చుకుంటే విశేషమైనటువంటి ఫలితం ఉంటుందండి. ఈ అమావాస్య రోజు మనం నల్లదారం కట్టుకున్నాం కదా, వచ్చే అమావాస్యకు దాన్ని తీసేసి ఒక జిల్లేడు ఆకులో పెట్టి మడిచేసి దాన్ని కాల్ చేసినట్లయితే మనకు తగిలినటువంటి పూర్తి దృష్టి దోషాలు నివారణ కలుగుతుంది. కాబట్టి ఇలా చేయడం మంచిది. ఇక రెండవ విషయం, పూజ గదిలో ఉన్నటువంటి దేవతామూర్తులను పూజకు వినియోగించేటువంటి వెండి వస్తువులను మనం గోల్డ్ షాప్లో ఇచ్చి వేరే వస్తువుల్ని తెచ్చుకోవచ్చా అంటే ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోండి. మన పూర్వీకులు అంటే మన అవ్వతాతలు కావచ్చు, మన తల్లిదండ్రులు కావచ్చు, ఏదో ఒక వెండి విగ్రహాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకుని పూజిస్తున్నారనుకోండి. గణపతి విగ్రహం కావచ్చు, లక్ష్మీనారాయణ విగ్రహం కావచ్చు, ఆంజనేయ స్వామి విగ్రహం కావచ్చు, శివుడి విగ్రహం కావచ్చు, అమ్మవారి విగ్రహం కావచ్చు, మన పూర్వీకులు తెచ్చి మన ఇంట్లో లేదు, దీన్ని తీసుకుని వీళ్లు ఇచ్చేసి ఇంకాస్త పెద్ద విగ్రహాన్ని తెచ్చుకుందామని ఈ విగ్రహాన్ని తీసుకుని వెళ్లి గోల్డ్ షాప్లో ఇచ్చి పెద్ద విగ్రహాన్ని తెచ్చుకుంటారు. అలా తెచ్చుకోవచ్చా అంటే నిరభ్యంతరంగా తెచ్చుకోవచ్చండి. ఎందుకంటే ఆ విగ్రహం మనమే తెచ్చుకున్నాము, మనకు నచ్చలేదు, మనకు ఆ విగ్రహం మీద గురి కుదరలేదు, మనకు నచ్చకుండా ఉండేటువంటి విగ్రహాన్ని పెట్టుకుని మనం పూజించిన ఫలితం ఉండదు. ఒక విగ్రహాన్ని మనం అక్కడ తెచ్చి పెట్టుకున్నామంటే ఆ విగ్రహంలో మనకు సాక్షాత్తు పరమాత్ముడు కని ఆ విగ్రహాన్ని చూసినప్పుడు అంత అయ్యో ఇది చిన్న విగ్రహం అయిపోయింది, ఇంకా కాస్త పెద్ద విగ్రహం అయితే బాగుండేది అని మనసు కనిపిస్తూ ఉంటే మనకు పూజలో గురి కుదరదు. ముందుగానే మనం తెచ్చుకునేటప్పుడే ఎటువంటి విగ్రహం కావాలో అటువంటి విగ్రహాన్ని చూసి సెలెక్ట్ చేసుకుని తెచ్చుకోవాలి. ఒకసారి మనం విగ్రహం తెచ్చినప్పుడు ఆ విగ్రహాన్ని పాలతో శుద్ధి చేసి, నీళ్లతో శుద్ధి చేసి, గంధము కుంకుమ బొట్లు పెట్టి పూజ చేసినట్లయితే ఆ విగ్రహంలో ఒక శక్తి వచ్చి ఆవాహనమవుతుంది, దేవతాశక్తి. ఒకసారి విగ్రహాన్ని మనం తెచ్చి పూజ చేసి మళ్లీ నచ్చ చలేదని తీసుకుని వెళ్లి షాపులో ఇచ్చేసి మళ్లీ ఇంకొక విగ్రహాన్ని తెచ్చుకోవడం అంత బాగుండదు. కాబట్టి తెచ్చేటప్పుడే జాగ్రత్తగా మీకు ఎటువంటి విగ్రహం కావాలో అటువంటి విగ్రహాన్ని తెచ్చుకోండి. ఒకవేళ ఇప్పుడు తెచ్చుకున్నటువంటి వాళ్ళు ఇతడి విగ్రహాలు కావచ్చు, వెండి విగ్రహాలు కావచ్చు, తెచ్చి కొన్ని రోజులు పూజ చేసినటువంటి వాళ్ళు మార్చుకోవాలంటే ఏదైనా బుధవారం రోజు మీరు చక్కగా వాటిని శుద్ధి చేసి భగవంతుడికి నమస్కారం చేసుకుని, స్వామి నిన్ను ఇంకొక ప్రతిమ రూపంలో తెచ్చుకుని పూజిస్తాను, నన్ను క్షమించు అని చెప్పి ఆ విగ్రహాన్ని తీసుకుని వెళ్ళిచ్చి మార్చుకుని రావచ్చు. ఎటువంటి తప్పు కూడా లేదు. అదేవిధంగా పూజా మందిరంలో దేవుడికి వినియోగించేటువంటి వస్తువులు అంటే వెండి దీపాలు తెచ్చుకున్నాం, ఒక దీపం విరిగిపోయింది, మళ్లీ ఆ దీపాలని తీసుకుని వెళ్లి గోల్డ్ షాప్లో ఇచ్చి కొత్త దీపాలు తెచ్చుకోవచ్చా అంటే నిరభ్యంతరంగా తెచ్చుకోవచ్చు. దీపాలు విరిగిపోయిన లేకపోతే అగర్బత్తి స్టాండ్ విరిగిపోయిన దేవుడి కలసం సొట్టబడిన వీటిని తీసుకుని వెళ్లి దాని స్థానంలో వేరే చక్కగా ఉన్నటువంటి వస్తువుల్ని తెచ్చిపెట్టుకోవడం మంచిది. ఎందుకంటే విరిగిపోయినటువంటి వస్తువులు, సొట్టలు పడినటువంటి వస్తువులతో దేవుణ్ణి ఆరాధన చేస్తే అంతగా ఫలితం ఉండదు. కాబట్టి పూజా మందిరంలో మనం వినియోగించేటువంటి వస్తువులు మనసుకు అప్పుడే పూజ మీద మనకు ఏకాగ్రత అనేది కుదురుతుంది. చక్కటి వస్తువుల్ని పెట్టుకుని పూజా మందిరంలో చక్కగా భగవంతుడికి పూజ చేసుకోండి. అదే విధంగా నిత్య పూజలో ఎన్ని అగరబత్తీలు వెలిగించాలి చూడండి. ఇది చాలా మంది అడిగినటువంటి ప్రశ్న. మనం నిత్య పూజలో మనం నిత్య పూజ చేసేటప్పుడు గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము ఈ ఐదింటిని పంచోపచార పూజ అని పిలుస్తారు. కాబట్టి మనం ధూపాన్ని ఎంత వెలిగించాలి అని మనకు శాస్త్రంలో చెప్పలేదండి. దశాంగమ్ముగుణం ధూపం సుగంధ సుమనోహరం కపిలఘృత సంయుక్తం ధూపం ప్రతిగృహ్యతాం అని చెప్పారు మనకు మంత్రంలో. దశాంగం పొడి గుగ్గిలము, అదే విధంగా ఆవు పేడ వ్రతం ఉంటే నెయ్యి, ఇవన్నీ కూడా కలిపి ఒక చిన్న ధూప్స్టిక్లా చేసి ఋషులు వెలిగించి ఆ ధూపాన్ని దేవుడికి సమర్పించేటువంటి వాళ్ళు. ఎందుకంటే ఆ పూజా వాతావరణమంతా కూడా మంచి సుగంధ వాసనలు వెదజల్లుతూ ఉండాలని. కాబట్టి మనం పూజలో ధూప్ స్టిక్ వెలిగించేటట్లయితే ఒక్క దోప్ స్టిక్ వెలిగించవచ్చు. అయితే రెండు అగర్బత్తీలు వెలిగించుకోవడం మంచిది. కెమికల్స్ తో చేసినటువంటి అగరబత్యాన్ని పొరపాటున కూడా తెచ్చుకోకూడదు. చూడండి, కొంతమంది ముస్లింస్ అమ్ముతూ ఉంటారు, అది భయంకరమైనటువంటి వాసన వస్తూ ఉంటుంది, సెంటు వాసన. అటువంటివి మనము వెలిగించి పూజ చేసి పీల్చినట్లయితే క్యాన్సర్ రోగం వచ్చేటువంటి ఇంటి దరిదాపుల్లో భూతప్రేత పిశాచాలు దుష్టశక్తులు ఉంటే ఆ గంటా శబ్దం వినని తక్షణమే అవి పారిపోతాయి. దేవత ఆహ్వానతల అంచనం. సాయంకాలం మన ఇంట్లోకి దేవతలను ఆహ్వానించాలంటే తప్పకుండా గంటను మ్రోగించాలి. అదేవిధంగా శంఖానాదం చేస్తే కూడా చాలా మంచి. దండలక్ష్మీదేవికి శంఖానాదం అంటే చాలా ఇష్టము. ఎక్కడ శంఖానాదం చేస్తూ ఉంటారు ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. శంఖానాదం చేయకపోయినా సాయంకాలం వేళలో గంటమురోహించి దేవుడికి పూజ చేయవచ్చు. సాయంకాలం గంట మోగించినట్లయితే సకల దేవతలు ఆ ఇంట్లోకి వస్తారు. కొంతమంది ఎందుకు సాయంకాలం గంట రోగించకూడదు అని చెబుతున్నారంటే, పూజ అయిపోయిన తర్వాత రాత్రి వేళలో మనం దేవుడికి పవళింపు సేవ చేస్తాం కదా, పవళింపు సేవ అయిన తర్వాత గంటను మ్రోగించకూడదు.
ఎందుకంటే దేవుడు పడుకుంటాడు కాబట్టి అప్పుడు గంటను మోగించినట్లయితే దేవుడికి నిద్రభంగం అవుతుంది. కాబట్టి పవళింపు సేవ అయిన తర్వాత గంట మ్రోగించి హారతి ఇవ్వకూడదు. కాబట్టి మనము దీపాలు వెలిగించేటప్పుడు, ధూపం సమర్పించేటప్పుడు, అదే విధంగా హారతి చేసేటప్పుడు గంట మ్రోగించవచ్చు. మనం పూజకు స్వస్తి చెప్పి పవళింపు సేవ చేస్తాం కదా, ఆ తర్వాత ముత్యాల హారతి ఇచ్చిన ఈ హారతి ఇచ్చిన కూడా మనము గంట మ్రోగించకూడదు అని మనకు ఆగం శాస్త్రాల్లో చెప్పి ఉన్నారు.